ఆశ లేని జీవి ప్రపంచంలో లేనే లేదు. ఆశ అందరికీ ఉంటుంది. ఆశ హద్దు దాటితే అత్యాశగా మారుతుంది. ఆశ వల్ల ప్రమాదం లేదు, కానీ అత్యాశ వలన చాలా సమస్యలు వచ్చి పడతాయి. అవి వ్యక్తిగతంగానే కాదు, మన ఆత్మీయులను కూడా బాధ పెడతాయి. చివరికి మనకు కూడా అయ్యో నేను ఇలా చేశానేంటి అనిపించేలా చేస్తుంది. అదేలాగో తెలుసుకోవాలంటే మనం తప్పకుండా ఈ కథ వినాలి. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం రండి. అవంతిపురం రాజు భైరవుడు చాలా ధనవంతుడు. ధనవంతుడే కాదు, చాలా ఆశబోతు కూడా. అందరికన్నా ధనవంతుడు అవ్వాలని, చుట్టుపక్కల రాజ్యాల్లో ఆయనంత ధనవంతుడు ఉండకూడదని అతని ఆశ. ఎవరైనా భైరవుడి కన్నా ఎక్కువ ధనవంతుడు ఉన్నాడని తెలిస్తే తట్టుకోలేడు. ప్రజలపైన అధికంగా పన్నులు వేసి పొరుగు రాజులను ఓడించి వారికన్నా అధిక ధనం ఉంది అనిపించుకునేవాడు. లేదంటే ఏ దేశ రాజైతే భైరవుడి కన్నా ధనవంతుడు అని తెలిసిందో అతని రాజ్యం పైన దాడి చేసి సంపదంతా దోచుకునేదాకా నిద్రపోయేవాడు కాదు. అంతటి ఆశబోతు రాజుకి మగ సంతానం లేదు. ఉన్నది ఒక్కతే కూతురు. కూతురంటే భైరవుడికి పంచప్రాణాలు. కూతురుని కాలు నేలపైన ఆనకుండా చూసుకునేవాడు. ఇది ఇలాగా ఉండగా ఒకరోజు వేగుల ద్వారా ఒక విషయం తెలిసింది. మహారాజా, ఒక వీరుడున్నాడంట. అతను ప్రపంచంలో అన్ని రాజ్యాలను జయిస్తూ వస్తున్నాడంట. కొన్ని సంవత్సరాలుగా ఆయన ఓడించిన రాజ్యాల్లోని ధనమంతా అతని రాజ్యానికి తరలించాడంట. ఇప్పుడు ప్రపంచంలోనే అతన్ని మించిన ధనవంతుడు, అతన్ని ఓడించే వీరుడు లేడంట అని వేగులు సమాచారాన్ని భైరవునికి చెప్పారు. ఆ సంగతి తెలిసినప్పటి నుంచి భైరవుడి మనసు మనసులో లేదు. నన్ను మించిన ధనవంతుడా అని విచారిస్తూ ధనాగారంలోకి వెళ్ళి బంగారు కడ్డీలను చూస్తూ, అయ్యో ఈ ధనం లెక్కలోకి రాదే, నా దగ్గర ఆ వీరుడి దగ్గర ఉన్నంత ధనం లేదే అని బాధతో అలమటించసాగాడు. అతని దుఃఖాన్ని చూడలేక ఒక అశరీరవాణి వినిపించింది. భైరవా, ఏమిటి నీ దుఃఖానికి కారణం అని అడిగింది.
తనని పిలుస్తున్నదెవరో కనిపించక భైరవుడు కాస్త తడబడి తర్వాత తమాయించుకుని, నా దగ్గర తగినంత సంపద లేదు, అదే నా దుఃఖానికి కారణం అన్నాడు. అదేంటి అలా అంటావు? నీ రాజ్యంలో ప్రజలు సుభిక్షంగానే ఉన్నారు, నీ ధనాగారం నిండా బంగారు రాసులు పోసి ఉన్నాయి, మరెందుకు దిగులు? మళ్ళీ ప్రశ్నించింది అశరీరవాణి. ప్రభు, మీరు నాకు కనిపించడం లేదు కానీ వినిపిస్తున్నారు. మీరెవరో నాకు తెలియదు, బహుశా ఆ దైవదూత అయి ఉంటారు. కాబట్టి మీకు చెప్తున్నాను, నాకన్నా ధనవంతుడు ఈ లోకంలోనే ఉండకూడదు అనుకున్నాను. అందుకోసం యుద్ధాలు చేసి అపారమైన ధనం కూడబెట్టాను. కానీ ఎవరో ధీరుడు నాకన్నా ఎక్కువ సంపద కలిగి ఉన్నాడని తెలిసి ఎంతో ఆందోళనగా ఉంది. ఏం చేయాలో తోచడం లేదు. అతని పైన యుద్ధం చేసి ఓడించే శక్తి కూడా నాకు లేదు అని వాపోయాడు. అయితే మరి ఏం కావాలో కోరుకో, నీ దుఃఖాన్ని చూడలేకున్నాను, నీ కోరిక నెరవేరుస్తాను అని అశరీరవాణి హామీ ఇచ్చింది. అంతలోనే భైరవుడు, నిజంగానే తీరుస్తారా ప్రభు అన్నాడు. అనుమానం ఎందుకు, కోరుకుని చూడు అన్నది అశరీరవాణి. అయితే నన్ను నేను తప్ప ఏ వస్తువును తాకినా అది బంగారంగా మారిపోయే శక్తిని ప్రసాదించండి అని అన్నాడు భైరవుడు. ఏమిటి వింత కోరిక? భైరవ, ఇది నీకు మరింత దుఃఖాన్ని తెచ్చిపెడుతుంది, మరొక్కసారి ఆలోచించుకో అంది అశరీరవాణి. భైరవుడు మారు ఆలోచించకుండా, మరో మాట లేదు, మీరు నా కోరిక తీరుస్తానన్నారు, వరం ప్రసాదించండి అన్నాడు. అప్పుడు అశరీరవాణి చేసేది లేక తథాస్తు అని అంతర్ధానమైపోయింది. వరప్రసాదం కలిగిందో లేదో తెలుసుకుందామని భైరవుడు తన సింహాసనాన్ని తాకి చూశాడు. అద్భుతం, అది బంగారంగా మారిపోయింది. అతని ఆనందానికి హద్దులు లేవు. కనిపించిన ప్రతి వస్తువును తాకి చూశాడు. అలా తాకుతూ తాకుతూ బంగారంగా మారిన వస్తువులను చూసి నృత్యం చేస్తున్నాడు. కాసేపటికి ఉద్యానవనంలో కాస్త సేద తీరుదామని వెళ్ళి పువ్వును కోయబోయాడు. పువ్వు కూడా బంగారంగా మారిపోయింది.
కొలనులోకి దిగి స్నానం చేయబోయాడు. నీరంతా బంగారంగా మారిపోయింది. దాంతో ఇదేంటి, నా వరం వలన ఆనందంగా సేద తీరలేకపోతున్నాను, కాస్త విశ్రమించలేకపోతున్నాను, ప్రకృతిని ఆస్వాదించలేకపోతున్నాను అని కొంచెం ఆందోళన చెందాడు. తర్వాత కాసేపటికి భోజనం చేద్దామని కూర్చున్నాడు. ఆహార పదార్థాలను తాకగానే అవి బంగారంగా మారిపోయాయి. భైరవుడి ఆందోళన మరింత పెరిగింది. అప్పుడే బయట నుండి వచ్చిన భైరవుడి కూతురు నాన్నా అంటూ ప్రేమగా దగ్గరికి వచ్చింది. కూతురుని ముద్దు చేయబోయాడు. ఆమెని ఇలా తాకగానే బంగారు విగ్రహంగా మారిపోయింది. భైరవుడి గుండె ఆగినంత పనైంది. తన అత్యాశ వలన కాస్త సేద తీరలేకపోతున్నాడు, స్నానం చేయలేకపోతున్నాడు, భోజనం చేయలేకున్నాడు. ఆఖరికి తన గారాల పట్టి బంగారు విగ్రహంలా మారిపోయింది. భైరవుడికి అప్పుడు అవగతమైంది, డబ్బుతో అన్నీ కొనలేమని, సంపద సర్వస్వం కాదని, సంపదకు మించిన సంపద మనకు ప్రకృతి నుంచి, ఎదుటివారి ప్రేమ నుంచి, గౌరవం మర్యాదల నుంచి లభిస్తాయని తెలుసుకుని పట్టలేనంత దుఃఖంతో అశరీరవాణిని వేడుకున్నాడు. తన వెర్రితనంతో, అత్యాశతో, సంపద మీద ప్రేమతో నిజం తెలుసుకోలేక వ్యర్థమైన కోరిక కోరాను. నా శక్తులన్నీ తిరిగి తీసుకో, నా బిడ్డను మామూలు మనిషిగా చేయి, నాకు ఈ సంపద ఏది వద్దని విలపించడం మొదలుపెట్టాడు. అప్పుడు కరుణించిన అశరీరవాణి తథాస్తు అని అంతర్ధానం అయిపోయింది. వెంటనే భైరవుడి కూతురు మామూలు మనిషిగా మారిపోయింది. భైరవుడు కూడా పూర్తిగా మారిపోయాడు. ప్రజాసేవలో తరించిపోయాడు. ప్రజల్ని పీడించడం, పక్క రాజ్యాలపైన దండయాత్ర చేయడం, సంపదను ఆర్జించడం మానేశాడు. ఈ కథ వల్ల నిజమైన సిరి సంపదలు అంటే ఏమిటో మీకు కూడా తెలిసిందనుకుంటున్నాను. ఇలాంటి మంచి కథలతో మరో రోజు మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని, ఇలాంటి మంచి మంచి కథలు 10 మందికి చేరే విధంగా మన వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. నమస్కారం.